నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, వారాహి నవరాత్రులు వచ్చేస్తున్నాయి. గుప్త నవరాత్రులుగా పిలువబడేటటువంటి ఈ నవరాత్రులు అత్యంత శక్తివంతమైనటువంటి నవరాత్రులు.
అవునమ్మా.
అలాగే ఆ తెలంగాణలో వైభవోపేతంగా జరుపుకునేటటువంటి బోనాల్ పండుగ కూడా మొదలు కాబోతోంది.
ఆషాఢం.
ఆషాఢ మాసం ప్రారంభం కాబోతోంది కదా. మరి బోనాల పండుగ అసలు రాష్ట్రం అంతా కూడా చాలా అందంగా మారిపోతుంది.
అవును. సూపర్. ఎక్కడ చూసినా కూడా అమ్మవారి బోనము అనేటువంటి మాట.
అవును, ఎంత బాగుంటుందో ఆషాఢ మాసం అంటే అదొక అద్భుతం తెలంగాణ రాష్ట్రంలో మటుకు.
అవును.
అందున హైదరాబాద్ లో అయితే ఇక చెప్పే పనే లేదు.
అవును.
ప్రతి సండే కూడా ఎంత అందంగా జరుగుతుందో పండగ. అమ్మ వంద సంవత్సరాల క్రితం స్టార్ట్ అయినటువంటి ఈ ఆచారం ఏదైతే అమ్మ కాపాడాలి ఈ రోగాల బారి నుంచి, ఇప్పుడు మనం చూస్తున్నాము చాలా మందికి వైరల్ ఫీవర్స్ అని చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అవును. అవును. అది ఇదే మూమెంట్లో వస్తుంది వాస్తవానికి ఈ వర్షాకాలం.
ఇదే మూమెంట్లో వస్తుంది అంతే. మరి వర్షాలు స్టార్ట్ అవుతుంటే మరి వస్తాయి కదా.
కనుక ఆ అమ్మవారు ఈ యొక్క బోనాలు కావచ్చును, ఈ యొక్క మనకు ఆషాఢ మాసంలో వెలిసిందే శాకాంబరి అమ్మవారు కావచ్చును, అన్ని రకాలుగా అమ్మవారికి నివేదన చేసినటువంటి, అలంకరణ చేసినటువంటి ఆ యొక్క కూరగాయలతో భోజనము పెట్టడం వల్ల కూడా కొంతమేర ఆ యొక్క వ్యాధులు ఏమైనా ఉన్నా కూడా నశించేటువంటి విధంగా అమ్మవారు రూపకం.
ఖచ్చితంగా ఖచ్చితంగా అద్భుతం. సో మరి వరాహి అందుకే గుప్తంగా ఉంది. అమ్మవారిని ఏ రూపంలో పిలిచినటువంటి అమ్మ అమ్మే కాబట్టి ఖచ్చితంగా కాపాడి తీరుతుంది. మరి ఈ నవరాత్రుల్ని ఎలా జరుపుకోవాలి, అలాగే మీరు ఆ మన గణపతి ఆలయంలో ప్రధాన అర్చకులుగా కూడా ఉన్నారు కాబట్టి మరి మీ ఆలయంలో ఏమైనా ప్రత్యేకమైనటువంటి క్రతువులు జరుగుతాయా ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా.
అవును, తప్పకుండా అమ్మ. అయితే వారాహి అమ్మవారు అంటేనే వాస్తవానికి ఒక ఆ వైబ్రేషన్ వేరే ఉంటుంది అమ్మవారిది.
అవును.
శక్తి స్వరూపిణి ఎంతో కూడా. ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా అంటే డిప్యూటీ సీఎం, <coughs> తను వాస్తవానికి ఆ యొక్క అమ్మవారి యొక్క శక్తి మూలకంగానే ఈరోజు అక్కడ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి. లాస్ట్ ఇయర్లో కూడా తన దీక్ష తీసుకోవడము, తను ఏదైతే ప్రచారం చేసేటువంటి వాహనానికి కూడా వారాహి అనేటువంటి నామకరణం కావచ్చు, అంటే అందులో అంతటి పవర్ ఉంది.
వరాహి నామకరణం చేయటం.
లలిత అమ్మవారి యొక్క మన సైన్యాధ్యక్షురాలు కనుక శత్రునాశనం. ఇక్కడ శత్రునాశనం అనగానే ఎవరో శత్రువులు అనేటువంటి ఆలోచన కూడా అవసరం లేదు. అంటే ఆ టైప్ ఆఫ్ విజన్ కూడా లేదు ఇక్కడ. పెద్ద రాజ్యాలు కానీ పెద్ద యుద్ధాలు కానీ శత్రువులు అనేది లేదు ఇక్కడ. ఇప్పుడు ఒకరికొకరు, అదే చెప్తున్నాను నేను, ఒకరికొకరు.
కానీ అంతకంటే దారుణంగా ఉన్నాయండి పరిస్థితులు.
ఇప్పుడు ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు, ఇంకో మరొక బ్రాహ్మణుడు ఆ ఆహ్, అదేమిటి పడని పరిస్థితి. ఒక కెమెరామెన్ ఉన్నారు కావచ్చును, మరొక కెమెరామెన్ కావ ఇది ఇట్లా అడ్జస్ట్ చేసేవేంది మరో రకంగా అడ్జస్ట్ చేయని కానీ, ఒక మేకప్ ప్రతి పనిలో మీకు ఎవరో ఒకరు శత్రువులు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
అది ఎప్పుడూ ఉంటుందిగా.
కనుక వారు ఏదో నాశనం అయిపోవాలి అనేటువంటి విధంగా కాకుండా వారికి చక్కటి జ్ఞానం కలగాలి అనేటువంటి విధంగా అమ్మవారును మీరు పూజించుకోండి. ఇక్కడ వారికి చక్కటి జ్ఞానం కలిగితే సరిపోతుంది కదా. ఏదో ఒక రకంగా మీకుండేటువంటి ఈ యొక్క మెచ్యూరిటీ వారికి లేదా అంటే మరి వారు వయసులో పెద్దనే. ఎవరైనా కూడా ఇవాళ రేపు అసలు బాగా లేదు సిచ్యువేషన్ కనుక ఇప్పుడు ఒక ఎలక్షన్సే కాదు, ప్రతి చోట కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అని చెప్పి ఈసారి ఏమిటి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క క్షేత్రమైన కొలువు తీరినటువంటి ఆ యొక్క గానగాపూర్లో హోమం చేయాలి అనేటువంటి సంకల్పము. ఇది నేను వెళ్తున్నా.
మీరు వెళ్తున్నారు అక్కడికి? ఓకే.
ఇది కేవలము నేను నా పర్సనల్గా చేద్దామని చెప్పి నేను అనుకున్నాను, సంకల్పించుకున్నాను. మేబీ చెప్పలేం, ఒకవేళ ఎవరికైనా అదృష్టం ఉన్నా తప్పకుండా చదువుతాను, హండ్రెడ్ పర్సెంట్ చదువుతాను.
గోత్రనామాలు ఇచ్చుకోవచ్చా? రైట్ రైట్ రైట్. ఎప్పుడు ఉండబోతున్నారు మన గానగాపురంలో?
ఇది ఏడో తారీఖు చేయాలని చెప్పి అనుకుంటున్నా.
ఓకే, అయితే విధియ నాడు ఉండబోతున్నారు అక్కడ.
ఇదే నాడు ఉంటుంది. అట్ the same time ఈ తొమ్మిది రోజులు కూడా దత్తాత్రేయ స్వామి యొక్క విశేషమైనటువంటి మూలమంత్ర జపం ఉంటుంది. చండీ హోమం కూడా చేసేటువంటి పరిస్థితి ఇది ఇక్కడ హైదరాబాద్లో ఉంది చండీ హోమం.
హైదరాబాద్. ఓకే.
రెండవ రోజు అక్కడ అమ్మవారి యొక్క హోమంతో మొదలైనటువంటిది. ఇది చివరి రోజుగా అయితే పదకొండవ రోజు లేదా తొమ్మిదో రోజు తప్పకుండా చండీ హోమం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఈ వారాహి అమ్మవారి యొక్క కేవలము శత్రునాశనము, అదేవిధంగా ఉద్యోగానికి సంబంధించి ఎస్పెషల్లీ తులారాశి, కొన్ని కొన్ని రాశులు మనం చెప్పుకున్నాం.
అవును, రాజ
అందులో తులారాశి, అదేవిధంగా కర్కాటకం వారు, కన్యారాశి వారు కూడా, మనకు వృశ్చిక రాశి, ధనస్సు రాశి, ఈ యొక్క కుంభము, మీనము వినరా, అందరికీ అవసరమే, కానీ ఖచ్చితంగా ఈ రాశుల వారు చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే వాస్తవానికి కూడా అది ఏ విషయాన్నైనా కూడా నాకు చెప్పడం అయితే ఇష్టం ఉండదు. ఎప్పుడు నేను చెప్పలేదు, ఇప్పుడు కూడా నేను చెప్పను. ఏదే ఇప్పుడు బాగా ఆకలి వేసింది, కడుపు నిండా ఎవరో భోజనం పెట్టున్నారు మనకు, చక్కగా తిన్నాం అంతే. బా ఇది బాగుంది, ఇందులో ఉప్పు తక్కువైంది, లేదా ఇది అద్భుతంగా ఉంది, ఇందులో మసాలా ఎక్కువైంది, తిన్నాము అయిపోయింది. ఆ ఏది ఆస్వాదించడం ఏదైతే ఉందో అది మన మనస్సులోనే ఉంచుకోవాలి. అది ఏదైనా కూడా అది అమ్మవారి యొక్క జపంలో ఉన్నప్పుడు జరిగేటువంటి శబ్దాలా లేదా తనకు సంబంధించింది ఏదైనా మిరాకిల్స్ ఉంటవి ఖచ్చితంగా కూడా.
కనుక తప్పకుండా అద్భుతంగా ఉంటుంది. కనుక ఈ యొక్క వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఈ నవరాత్రులలో తప్పకుండా ఈ యొక్క జపం కావచ్చును, హోమం కావచ్చును చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది.
ఏడవ తారీఖు మాత్రం గానుగాపురంలో విశేషంగా హోమం జరగబోతోంది.
హండ్రెడ్ పర్సెంట్
మరి గోత్రనామాలు ఇచ్చుకోవాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మురళి గారి నంబర్కి కాల్ చేసి గోత్రనామాలు ఇచ్చుకోవచ్చు.
ఇవ్వండి.
ఎంత కట్టాల్సి ఉంటుందండి ఆ గోత్రనామాలకి?
జస్ట్ వెయ్యి నూట పాలు సరిపోతుందమ్మా. ఎందుకు అంటే నేను అసలు అనుకోలేదు, ఇక అది నాకు ఎందుకో వాస్తవానికి చేద్దాము, నేను నేను అందుకే చేయాలి అనేటువంటి, అంటే వేరే ఒక వాస్తవానికి వెళ్ళాల్సి వస్తుంది, అక్కడికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కనుక ఒకసారి వెళ్ళేటువంటి సందర్భంలో మరి అక్కడ చేద్దాము అనేటువంటి సంకల్పం అంతే.
మరి దత్త ఉపాసనలో ఉన్నారు కదా. రైట్, అద్భుతం.
ఎందుకంటే మనం ఎప్పుడూ అనౌన్స్ చేసేవాళ్ళం కదా ఎప్పటి నుండో, కనుక ఎవరికైనా అదృష్టం ఉంటే అంతే.
ముందే ప్లాన్ ఉంటే ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చారు. రైట్.
విన్నారా?
చండీ హోమం మాత్రం చివరి రోజున ఇంచుమించుగా ఉంటుంది.
తప్పకుండా దానికి సమయం ఉంటుంది. అయితే ఇక్కడ సంకల్పం ముఖ్యం కదా అమ్మ. ఈ తొమ్మిది రోజులు కూడా సంకల్పించుకొని చక్కగా కూడా నీళ్లు వదిలిపెట్టిన తర్వాత జపం చేయడం జరుగుతుంది. ఒక లక్ష జపం అయితే ఉంటుంది ఖచ్చితంగా. లక్ష జపం, లక్ష జపం అంటే రోజు మినిమం ఒక ఏడెనిమిది గంటలు కూర్చోవాల్సి వస్తుంది ఒక తొమ్మిది రోజులు కూడా.
బాబా
అది పరిస్థితి.
రైట్.
కనుక ఇక అమ్మవారు ఎంతో శక్తి స్వరూపిణి అని చెప్పి ఎంత చెప్పినా కూడా తక్కువనే. అయితే ఎవరైనా కూడా ఈ యొక్క మనకు వరాహి అమ్మవారికి సంబంధించినటువంటి రోజులలో మీరు ఒక మంత్రాన్ని విశేషంగా చేసుకోండి.
ఇంట్లో ఎలాగా అమ్మవారిని పూజించుకోవచ్చు?
ఆ మంత్రము చేసేటువంటి ఈ తొమ్మిది రోజులు కూడా కఠోర దీక్షగానే ఉండండి. ఈ యొక్క అయితే ఇక్కడ విషయం ఏమిటి అంటే ఆనియన్ అనేటువంటిది ఎంతో కూడా మనిషిని డిస్టర్బెన్స్ చేస్తుంది ఆ యొక్క తిన్నని రోజులు కనుక తొమ్మిది రోజులు లెవెన్ డేస్ చక్కగా కూడా దీక్షగా ఉండండి.
ఖచ్చితంగా. తొమ్మిది రోజుల లెవెన్ డేసా? పదకొండు రోజులు
పదకొండు రోజులు ఉంటే బాగు. కొందరు తొమ్మిది రోజులు ఉంటారు, కొందరు పదకొండు రోజులు ఉంటారు. ఎందుకు అంటే కింద కింద పడుకోవడము కావచ్చును, లేదా కొంత ప్రశాంతంగా ఉండండి.
అంటే ఏకాదశి వరకు ఇంచుమించుగా.
మౌనం ఎక్కువ కూడా వహించేటువంటి ప్రయత్నం చేయండి. మౌనం అన్నింటికీ కూడా సమాధానం మౌనం, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. కనుక
సాయంత్రం పూట అమ్మవారిని పూజించుకోవచ్చా అండి?
సాయంకాలం కానీ మీరు చేసేటువంటి ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రం ఏదైతే ఉందో ఇది సాయంకాలమే చేయండి.
యా.
ప్రదోషకాలంలో చెప్తాను.
ఎన్నిసార్లు చేయమంటారు ఈ మంత్రం?
ప్రదోషకాలంలో కుదిరితే చేయండి, లేదా ఈ eight forty to nine forty మధ్యలోనే చేయండి.
Eight forty night.
night ఫ్రెష్గా మీ ఇంట్లో పనంతా కూడా కంప్లీట్ చేసుకొని చక్కగా కూర్చొని మగవారైనా ఆడవారైనా కూడా మీ యొక్క జాబ్కు వెళ్ళి వచ్చిన తర్వాతనైనా కూడా తొమ్మిది నలభై నుండి సారీ ఎనిమిది నలభై నుండి తొమ్మిది నలభై లోపు దీపారాధన చేసుకొని చక్కగా కూడా మీరు ఈ యొక్క ఓం ఐం గ్లౌం కళారూపిణ్యే నమః, ఓం ఐం గ్లౌం కళారూపిణ్యే నమః, ఓం ఐం గ్లౌం కళారూపిణ్యే నమః, గ్లాం అనకండి, ఓం ఐం గ్లౌం ఉన్నారా? ఇది మీరు కుదిరితే వెయ్యి ఎనిమిది సార్లు చేయండి. అంతా ఇరవై నిమిషాలు అయిపోతుంది. ఒక ఫస్ట్ కొంత ఇబ్బందికరంగా ఉంటుంది నోరు తిరగకపోవడం, కానీ తర్వాత చేసుకోవచ్చును.
మనస్సులో మాత్రం ప్యూర్ హార్ట్గా చేయండి. ఎందుకు అంటే చేయాలి, తొమ్మిది రోజులు ఖచ్చితంగా చేయండి, ఇంకెక్కువనే చేయండి.
వెయ్యి ఎనిమిది కుదరకపోతే చేయాలి, కుదరదంటే కుదరదంటే సరిపోదు, కుదరదు.
ఫలితం కావాలి కదా.
రైట్.
ఫలితం ఇప్పుడు ఏదైతే సంకల్పించుకున్నారో వివాహమా లేదా సంతానమా లేదా ఒక ఉద్యోగమా లేదా బిజినెసా ఏదైనా కూడా మీరు ఒక్క కోరిక మాత్రం కోరుకొని చేయండి, నాలుగైదు వద్దు.
ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది.
విన్నరా?
వివాహం గురించి, సంతానం గురించి.
పెరు ఏదైనా ఒక కోరిక, పెరుగులో నీళ్ళు ఎక్కువ పోస్తే, మన మజ్జిగలో నీళ్ళు ఎక్కువ పోస్తే పలసన అవుతుంది అన్నట్టుగా సంకల్పం ఎక్కువ వద్దు. క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ ఇవన్నీ ఏం అవసరం లేదు. మమ సంతాన సిద్ధ్యర్థం, మమ వివాహ సిద్ధ్యర్థం, క్షిప్రమేవ వివాహ పాణిగ్రహణ అధికార యోగ్యత సిద్ధ్యర్థం, లేదా పిల్లలు చేసేదన్నా మమ పుత్రస్య పుత్రికస్య, ఉద్యోగం అనుకోండి ఉద్యోగ ప్రయత్న సిద్ధ్యర్థం, ఇట్లా సంకల్పించుకొని ఈ మంత్రం చేయండి.
తప్పకుండా తప్పకుండా.
మరి నైట్ కుదరదు అనుకుంటే ఉదయం చేయండి, బ్రాహ్మీ ముహూర్తంలో చేయండి.
రైట్
బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
రైట్.
ఈ బ్రాహ్మీ ముహూర్తంలో కూడా మీరు ఏదో అల్లారం పెట్టుకొని లేవకుండా మీకు ఖచ్చితంగా ఒక four thirty five o'clock లేదా మ్యాక్సిమం ఫైవ్, ఒకవేళ తెలివి వచ్చిందంటే ఫోన్ ఒత్తుకుంటూ కూర్చోకండి, లేచి తగతక శుభ్రంగా అయిపోయి చక్కగా కూర్చొని జపం చేసుకోండి. ఎందుకంటే ఇవాళ రేపు తెలివి రాగానే ఒక గంట సేపు ఫోనే, దాని తర్వాత మిగిలిన పని అట్లా అయిపోయింది.
తప్పకుండా. <laughs> అక్కడ టైం పోతుంది,
ఓకేనా?
టైం వేస్ట్ చేసుకోవద్దు అంటున్నారు. రైట్ రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. ఖచ్చితంగా ఈ సమయాన్ని వినియోగించుకోవాలి. అలాగే నవరాత్రులు కూడా అత్యంత శక్తివంతమైనటువంటి రోజులు కాబట్టి చక్కగా మంత్ర రూపంలో కూడా తెలియజేశారు.
అవును.
మరి గానుగాపురంలో జరిగేటటువంటి హోమానికి సంబంధించి ఆ మీరు గోత్రనామాలు ఇచ్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. దానికి సంబంధించిన వీడియోస్ కూడా ఇవ్వటం జరుగుతుంది. రైట్ అండి, thank you so very much అండి. నమస్తే.
మహాదేవ్.